ఇది పందిరి మల్లె అండి. ఇది తక్కువ, ఎక్కువ ఎవరి దగ్గర ఉండదు.
ఏమండి మల్లె తోట అండి ఎంత పొలంలో వేశారండి?
ఇది ఐదు గుంచాలు చేసేసామండి.
ఐదు కొంచాలు చేలో వేశారండి. ఇది ఏం మల్లె అండి?
ఇది తుప్పమల్లి అండి.
ఇది తుప్పు మల్లె అండి. మొత్తం అన్ని రకాల మల్లెలు ఉన్నాయండి మన దగ్గరండి.
ఉన్నాయండి ఉన్నాయండి తుప్పమల్లి ఉన్నాయండి, పందిరి మల్లి ఉన్నాయండి.
ఓకేనండి. రోజుకి ఎంత వస్తుందండి దిగుబడి అండి?
దిగుబడి పోతుంటే అండి ఐదు గుంచాల చేలో ఒక యాభై కేజీలు అవుతాయండి.
ఓకేనండి. సీజన్ ఉంటే మనకి రేట్ ఉంటుందండి, లేకపోతే?
ఇప్పుడు లగ్గసరిలో పెళ్ళిళ్ళు ఉంటాయండి, కిలో ఒక ఐదు వందలు ఆరు వందలు అమ్ముతుందండి.
ఓకేనండి.
ఇప్పుడు నార్మల్గా ఉంటే రెండు వందలు నూట యాభై ఉంటుందండి.
ఓకేనండి. డైలీ వాటర్ పెట్టాలండి?
పది రోజులకు ఒకసారి పెట్టాలండి.
ఓకేనండి. డైలీ వాటర్ పెట్టకూడదండి?
డైలీ వాటర్ పెట్టకూడదండి. ఇది పూత అయిపోయినప్పుడు కట్ చేసేస్తామండి.
ఓకేనండి.
కట్ చేస్తాండి, గుబులుగా మంచి బాగా వస్తుందండి.
ఓకే అండి. అంటే పలానా సీజన్ అని ఏమైనా ఉంటుందండి?
ఉంటుందండి. జనవరి నెల కానించండి అక్టోబర్ నెల దాకా ఉంటుందండి.
కొమ్మని ఇలాగ చివరిని కట్ చేసుకోవాలి అంతే తప్ప ఆకులు దోచడం అలాంటిది ఏం లేదండి.
ఇలాగా జుట్లండి, ఇలా ఏముండదండి.
ఓకేనండి.
అందుకని కట్ చేసింది అక్కడ ఉంది కదండి, అది పూత వచ్చేస్తుందండి మళ్ళీ.
ఓకేనండి.
కట్ చేసుకుంటామండి. డిసెంబర్ నెలలో శుభ్రంగా తుప్పలు కట్టేసండి, కింద సైడ్ కొమ్మలన్నీ కోసేస్తామండి.
ఓకేనండి.
కోసిన తర్వాత అప్పుడు పిండేసి నీరు పెట్టుకుంటాం. అప్పుడు జనవరి ఇరవై తొమ్మిది ఆ టైంలో వస్తుందండి.
కాపు మొదలవుద్దండి.
ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిదో తారీఖుల్లో అందుకుంటుందండి మనకి.
ఓకేనండి.
ఆ మొక్క వేసిన ఎన్ని సంవత్సరాలకి పంట చేతికి వస్తుందండి అది?
ఇది మూడు సంవత్సరాలకి ఆదాయానికి వస్తుందండి,
మొక్క వేసిన తర్వాత మూడు సంవత్సరాలకి స్టార్ట్ అవుద్దండి.
స్టార్ట్ అవుతుందండి. మామూలు కనకాంబరాలు అయితే అండి ఒక ఆరు నెలల్లో అందుకుంటుందండి, ఆరు నెలల్లో ఆదాయానికి వస్తుంది.
ఓకేనండి. ఎంత కాలం వరకు ఉంటుందండి మొక్క అండి? అంటే ఎన్ని సంవత్సరాల వరకు ఉంటుందనండి?
ఇది ఒక ఇరవై సంవత్సరాలు ఉంటుందండి ఉంటుందండి వేసిన తర్వాత ఇరవై సంవత్సరాల దాకా మొదలు తీయక్కర్లేదండి.
ఇరవై సంవత్సరాలు ఉంటుందండి. ఓకేనండి. ఓకేనండి. మనకి పురుగు ఎక్కువ పట్టేయడం అలా మళ్ళీ మనం ఫెర్టిలైజర్స్ అవి వాడాలండి?
పురుగులు పట్టినప్పుడు అండి మామూలుగా కిమ్లెస్ ఉంటాయండి, రోగారని బయటకు పౌడరు అలాంటివి కొడతాం. ఇది ఇలాగా కట్ చేస్తాం కదండి, ఇప్పుడు అలా చిగురు వచ్చండి, బంతి కట్టేస్తుందండి ఇది.
అదేనండి.
ఇదిగండి ఇదండి ఈ టైప్లో వస్తుందండి. దీన్ని ఒక ఇరవై ఐదు రోజులు అవుద్దండి. ఇదైతే మా రెండు రోజులు అవుతుందండి ఇది.
పంట కంటిన్యూ వచ్చేలాగా అప్పుడు మీకు కావాల్సిన టైంలో కట్ చేసుకుంటారండి.
ఇప్పుడు ఫుల్, అవునండి, ఫుల్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు చెట్టు నిండా పూలు ఉంటాయండి ఇప్పుడు.
అవునండి, కట్ చేసాక చిగుర్లు వస్తున్నాయండి. కరెక్ట్ అండి.
ఎందుకండి ఇది బాల్ కడుతుందండి ఇప్పుడు.
ఓకేనండి.
ఇది లేతగానండి బాలు ఇందులో ఉంటుందండి, లేత చీకటి కానీ కట్ చేసింది. ఇదైతే అండి పందిరి మల్లి అండి, పొడవుగా ఉంటుందండి ఇది. మొగ్గల పొడవుగా ఉంటాయండి. ఇది ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల దాకా తీయక్కర్లేదండి వేసిన తర్వాత.
అది ఓకేనండి. ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారండి మల్లె తోటండి?
ఇది ముప్పై సంవత్సరాలు మరి చేస్తామండి. పువ్వులు మొన్న అయిపోయినాయండి, మొన్న అప్పుడు అయిపోయి ఒక వారం రోజులు వస్తుందండి. ఇప్పుడు ఈ సిగురు అంతా కూడా అండి, ఇప్పుడు ఈ సిగురులన్నీ కూడా కడతాయండి. ఇక ఇవన్నీ కూడా అండి ఫుల్గా వస్తుంది ఇప్పుడు చెట్టు నిండా ఇవన్నీ.
ఓకేనండి.
ఇప్పుడు పూత అయిన తర్వాత మళ్ళీ కటింగ్ పెడుతుంటారండి దీన్ని?
పూత అయిపోయిన తర్వాత మళ్ళీ కటింగ్ పెడతాండి. దోమ జారకుండా ఉంటుంది, పురుగు గమ్మున రాకుండా ఉంటుందండి. మందు మనం కొట్టిన మందు అండి చెట్టుకి అందంగా పడుతుందండి.
పూత అయిపోయిందండి, కట్ చేస్తారు, మళ్ళీ చిగురెట్టి మళ్ళీ పూస్తుంది ఇదే సంవత్సరంలో
ఇదండి ఇవన్నీ ఇవన్నీ తెగిపోయిన తర్వాత అండి ఓ నెల అయిపోద్దండి. అయిపోద్దండి జూలై నెలలో స్టార్ట్లో ఒకటో తారీఖు మళ్ళీ కట్ చేస్తండి.
మళ్ళీ కట్ చేస్తారు.
మన శ్రావణ మాసం నెలలోకి వస్తుంది, ఎనిమిదో నెలలోకి వస్తుందండి.
ఓకేనండి.
జూలై నెలలో ఒకటో తారీఖున కట్ చేసేస్తాండి ఇది. అప్పుడు దాకా తీగుతాయండి మొక్కలు.
ఇళ్ళ దగ్గర పెంచుకునేది అయితే కటింగ్ గురించి తెలియక అలా వదిలేస్తారండి, ఏదో కొద్ది రోజులు పూసిన
ఇలా పైకి ఎక్కించుకుంటారండి డాబాల మీదకి, బిల్డింగ్ల మీదకి పైకి ఎక్కించుకుంటారండి కట్ చేయకుండా.
అదేనండి.
ఇలా గుబులుగా ఉంటేనే పోతుందండి ఎక్కువగానే.
అంటే మాకు తెలిసింది ఏంటంటే ఆకులు దూర్చేస్తే బాగా వస్తాయని తెలుసండి. ఇలా కటింగ్ చేస్తే అది అలాగా ఇంకా ఎక్కువగా.
వస్తారండి, ఆకులు తీయక్కర్లేదండి.
ఓకేనండి.
మామూలుగా ఇలాగ మనం కట్ చేసుకుంటే అండి ఇలా సిగురు వచ్చేస్తుందండి ఫుల్గాని.
అదేనండి.
ఎందుకంటే ఇలా కట్టేస్తుందండి,
బాగుందండి.
ఇలా కడుతుంది. ఇది ఇంకో పది రోజులు అందుకుంటుందండి. ఇలా పది రోజులు ఇలా తెల్ల మొక్కలు వస్తాయండి.
ఓకేనండి. ఇంటి దగ్గర అయితేనండి బెల్లం అరటిపళ్ళు కలిపేసి ఒక మూడు రోజులు ఊరబెట్టండి, వాటర్ వేస్తుంటామండి.
వేయచ్చు, మంచిది.
ఇక్కడ ఓకేనండి.
టీ పొడి వేయచ్చండి ఏమండి, ప్రతి ఒక్కరు ఊరపెట్టి వేయచ్చండి. ఇంకోటండి పెరుగు, ఎండుమిరపకాయలు, కోడిగుడ్డు ఈ ఒక ఒక ఇరవై రోజులు ఊరపెట్టండి, ఆయన స్ప్రే చేయొచ్చండి.
పెరుగు, ఎండుమిరపకాయలు, కోడిగుడ్డునండి.
కోడిగుడ్డు
అంటే కోడిగుడ్డు అంటే లోపల తెల్లసొన పచ్చసొన్నానండి?
మొత్తం అంతానండి.
ఓ
కోడిగుడ్లు అండి వీటిలో వేసేసి నిమ్మకాయలు ఒక ఐదు నిమ్మకాయలు పిండేసుకునండి, మామూలుగా ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా ఊరపెట్టండి, శుభ్రంగా మిక్సీ చేసేసండి, పైన స్ప్రే చేస్తే బాగుంటుంది.
అదేనండి.
అవి ఇంటికాడ మొక్కలకండి, మనం చేయలేమండి అది.
ఎన్ని ఎన్ని అదేనండి. ఎన్ని రోజులు ఊరబెట్టాలండి?
ఒక ఇరవై రోజులు ఊర పెడితే బాగుంటుందండి.
ఓకేనండి. ఇక్కడికి ఈ నాలుగు ప్రొడక్ట్స్ అండి. ఒక ఇరవై రోజులు ఊరబెట్టండి, స్ప్రే చేయాలండి.
ఊర పెట్టుకునండి చేస్తే బాగుంటాయండి, పువ్వులు బాగుంటాయి. అంటే మనం ఇంత చేసినా చేయమండి.
Thank you అండి.
ఇంకా మేము మేము కొట్టే మందులు ఇవ్వండి, ఇలా రండి, ఇది ఇవ్వండి, మేము కొట్టే మందులు ఇవ్వండి, ఇవ్వండి,
అమ్మో అదేనండి. అదే
ఈ మందులన్నీ నేనండి.
అండి.
చాలానే పడుతున్నాయండి. ఏమండి? పురుగు పట్టకుండా.
ఇదిగోండి పురుగు పట్టకుండా ఎండ్రింగ్ మందులండి.
అవునండి.
ఇవేమో దోమలకు సంబంధించిన పలుకుల్లాగా ఉంటాయండి, జీలకర్ర పలుకుల్లాగా.
ఓకేనండి.
ఇవి దోమలు పడతాయండి.
దోమలు ఎక్కువ పడుతుంటాయి అనమాట అండి.
ఇది ఆ అరకులో కలిపి స్ప్రే చేస్తాం. కాగడ తోట అండి ఇది, కాగడ అండి.
కాగడండి.
పొడవుగా ఉంటాయి కదండి, పెద్ద స్మెల్ రావండి, అందంగా ఉంటాయండి.
అవునండి, మొగ్గలు పొడవుగా ఉంటాయి. ఓకేనండి.
మల్లెపూలండి.
మాలపూలండి ఇదండి.
ఓహో, మల్లెపూలు.
ఇక్కడి నుంచి ఇది ఇలాగండి.
ఇది అదే టైంలో పూస్తాయండి.
అబ్బాయి ఇది మనకి ఎనిమిదో నెల కానీ స్టార్ట్ అవ్వండి. మనకి ఫిబ్రవరి మార్చి నెల దాకా కూడా పూసేస్తుంది, ఏప్రిల్ నెల దాకా కూడా పోతుందండి. ఏప్రిల్ నెల దాకా నుంచి అక్కడి నుంచి ఎండలు ముదిరిపోతాయి కదండి, అక్కడి నుంచి పుయ్యండి.
ఓకేనండి.
మనకి ఎనిమిదో నెల కానీ స్టార్ట్ అవుతుందండి ఇది.
దీనికి కటింగే కదండి.
కటింగ్ చేయాలండి, కింద కొమ్మంతా కోసేసండి, పైన కట్ చేస్తండి, అందంగా వచ్చి కడుతుంది.
ఓకేనండి.
ఇప్పుడు ఎండకండి సాగిపోద్ది, ఇది కట్టదు, బాల్ కట్టదండి. శీతకాలి చలిగాలి ఉండాలి.
ఇది శీతాకాలంలోనే పూస్తాయండి.
మీకు ఎనిమిదో నెల కానించండి మూడో నెల దాకా కూడా ఫుల్గా పోతుంది.
ఓకేనండి.
ఒకటేసరికి ఒకటి మీకు రెడీగా ఉంటాయండి.
ఈ మొక్క ఉందండి, అందాన్ని సోకండి, పదిహేను వేలండి ఇది ఒక బ్యాగ్ ఇదండి. ఇవి పదిహేను వేలండి ఇది.
పదిహేను వేలండి దీనికి.
ఇలాగా తయారు చేతులకి ఇంత మొక్క వదిలికి నాలుగు సంవత్సరాలు పట్టిందండి దీనికి. అలా స్టెమ్మల కింద వేసుకుంటే వెళ్ళిపోద్దండి పైకి.
అంతే కదండి, మరి దీనికి సర్వీస్ చేయాలి.
ఈ మొక్క అండి పదిహేను వేలండి.
పదిహేను వేలు మామూలు ఇచ్చే రేటు ఇచ్చే రేటు పదమూడు వేలు ఇస్తున్నాడండి, పదిహేను వేలు చెప్పి.
ఓకేనండి. ఓకేనండి.
ఇందులో కొన్ని కోట్ల రూపాయలు సరుకు ఉంటుందండి ఈ పదిహేను గుంచాలు చేయలేను.
అవునండి, ఒక్కొక్క మొక్క ఎంతంటే కరెక్టే అండి.
ఎకరం ఎకరన్నర చేయనండి ఇది.
ఓకేనండి.
మట్టి పోసి ఇంత మొక్క పొడి పెట్టి అలా పెంచుతూ ఉంటారండి.
ఓకేనండి.
వారానికి ఒకసారి నీళ్ళు పెడతా అందులో నీళ్ళు పోస్తారు.
ఓకేనండి.
మిస్ అవుతుంటాయండి కొన్ని.
ఇది దిగబడిపోతాయండి. ఈ కనిసూపు కరెక్ట్గా పడదు కదండి ఎండకే. ఈ కనిసూపు కరెక్ట్గా పడకండి, దిగబడిపోతాయండి. ఈ సాయం సాయంత్రం మాటలు ఆరు గంటల కానీ బాగా కాపాడుతాయండి. ఇవి మిస్ అయిపోతాయండి మనం కోసేటప్పుడు అండి. ఇప్పుడు ఎండకే కళ్ళు పుడతాయి కదండి, సూర్యకిరణాలు దాటిపోతాయండి, సైడ్ అయిపోతాయి. చాలా మట్టుకు కోసేస్తామండి.
పొడుగు జాజులండి.
తడిపి తడిపేసి పక్కన చెట్టు వచ్చేస్తున్నాను.
ఏమండి ఇంకొకసారి చెప్పరా? ఓకేనండి. చిన్నవండి ఇవి పెద్దవేనండి?
అనుకో
ఇవి చిన్నవండి.
ఓకేనండి.
లెఫ్ట్ సైడ్ చేతిలో ఉన్నవి
దుర్గా
ఓకేనండి.
చిన్నవి, రైట్ సైడ్ చేతిలో
ఓకేనండి.
దుర్గా ప్రసాద్
ఉన్నవి పొడుగు జాజులండి, పొడవు జాజులు.
పెద్దవి పొడవు జాజులు. ఓకేనండి.
తెలవండి అయ్యి బాబాయ్, అన్నీ ఒకసారి పట్టుకెళ్ళండి. ఇలా మూరేస్తాడండి దానికి. మూరేసండి నాలుగు వేర్లు ఉంటాయి దానికి. కిందకండి దిగుతాయి, ఈ బ్యాగ్లోంచి కింద దిగుతాయండి. రెండు ఏళ్ళు కట్ చేస్తాడండి. రెండు వేర్లు కట్ చేసిన తర్వాత మళ్ళీ ఓ నెల పోయిన తర్వాత ఇంకో ఏరు కట్ చేస్తాడండి.
చెప్తే అప్పుడు మూడు ఏళ్ళు కట్ అయిపోద్ది కదండి, ఇంకొక ఏరు ఉంటుంది. అప్పుడు ఎవడన్నా కస్టమర్లు వచ్చినప్పుడు అండి ఆ ఏరు కట్ చేసి ఇచ్చేస్తారండి. పులపురం చచ్చిపోద్ది ఈ లోగాను. ఈ బ్యాగ్లో ఉన్న వేరే స్టాండర్డ్ అయిపోద్దండి. ఇవి అయితే నీళ్ళు పెట్టిన మొక్కలండి, ముంగటేడు పెట్టిన మొక్కలు. ఇవి ముంగటేడు పెట్టినయండి. ఇవి అయితే కొత్త మొక్కలండి. ఇవి ఇది నాలుగేళ్ళు అయిందండి. ఇదైతే ఐదు సంవత్సరాలు దాటేసిందండి. ఇది ఇంకో మదర్ లావు అయిపోయింది కదండి. ఇది ఎగలవండి పెద్ద, ఇది అందంగా లేవు కదా.
ఎంత మార్చుకుంటారండి?
ఈ బ్యాగ్ ఇంక మార్చదండి, మార్చండి. ఈ వీటికి పొలం ఇవండి. ఈ బ్యాగులో వస్తాయండి, ఇంత బ్యాగులో ఉంటాయి. ఈ పెద్ద బ్యాగులో రేపు మనం చెప్తారు. చెక్క నిండా నీరు పెట్టేసండి, చెక్క నిండాన దాంతో పోస్తారు నీళ్ళు.
అయితే ఒక ఏరైతే భూమిలోకి వెళ్తుందండి,
నాలుగేళ్ళు ఐదేళ్ళు వెళ్తాయండి.
వెళ్తాయండి.
వెళ్తే దీన్ని ఏం చేస్తారంటే అండి, ఇద్దరు మనుషులండి కుర్రోళ్ళు, ఇలాగే ఇలా గింటండి, కింద ఏళ్ళు కట్ చేస్తాడు కట్ పెట్టి.
లేపి అలా బతికింతారు అంతే, ఎదగకుండా
అదండి,
సైజు పెరగకుండా బతికింతారు వీటిని.
అంతే అండి. సైజు కాదండి, ఇప్పుడు అమ్మకానికి సీజన్ వచ్చేసింది అనుకోండి, దాన్ని కట్ చేస్తూ ఉంటాడండి. అప్పుడు అప్పుడు కట్ చేసి ఇవ్వడండి. అంటే పెంచర్ అయిపోద్దని ఎక్కడికో దూరం వెళ్తాయి కదండి. ఇప్పుడు ఇది ఉందండి, దీనికి ఒక ఏరు ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి. ఇంకా ఈ ఏళ్ళన్నా కట్ చేసేయడండి. ఇంకో ఏరు ఉంటుంది ఇక్కడ ఎక్కడ ఎగుమతి అయినప్పుడు దాన్ని కట్ చేస్తాడండి. కస్టమర్స్ వచ్చినప్పుడు బేరవానికి పట్టుకోతాడు.
అంటే ముందు బతకడానికి కావాలి కదా దీనికంటే.
ఒక ఏరు వండుతాడండి, ఇంకా అలా వాటర్ పెట్టండి పోసేస్తాడండి. ఇక్కడ భయాలేమి ఉండవండి, పాములు తిరుగుతాయి తిరుగుతాయని ఏం భయం ఉండదండి. ఇలా వచ్చింది. ఇవండి పెద్ద జాజులండి, పిచ్చి పెట్టాడు కదండి, పొడవు జాజులండి ఇవి.
ఎలా వస్తాయండి
అంతే
verrajajjulu?
జాజులు అన్నది వేరండి, అది బిల్డింగ్ల మీదకి ఎక్కుతుందండి. కొత్తలేదండి, రేట్లు లేక వదిలేశారండి. అవి పొడవలండి, అవి పొడవగా పోతాయి. ఇవేమో కుర్స అండి, పుట్టుగా ఉంటాయండి. ఇదో రకం అండి. ఇది మార్నింగ్ కూడా బాగుంటుందండి. ఇది అది ఆగదండి, అది నల్లబడిపోద్ది.
ఇప్పుడు ఇప్పుడు దండలు అమ్ముతారు కదండి, అవి ఇవేనండి?
ఇవేనండి.
అయితే verrajajjulu అని చెప్పి అమ్ముతారు వాళ్ళు.
అవునండి.
ఏమండి వీటికి కూడా వాటర్ అలాగే పెట్టాలండి? పది రోజులకి ఒకసారి చొప్పున పెట్టినట్టు పెట్ట పెట్టాలండి.
పది రోజులకోసారి పెట్టాలమ్మా.
verrajajjulu వాటర్ ఎక్కువ పెట్టకూడదు.
రండి. ఇప్పుడు ఈ గడ్డ అంతా ఇప్పుడు సీజన్ వచ్చింది కదా, పూలు వచ్చేటప్పుడు ఇంకో నెలలో శుభ్రం చేస్తారండి. శుభ్రం చేస్తే చెట్టు నిండా పూలు ఉంటాయండి. కింద గడ్డ లేట్గా పోతాయండి. ఇవి దగ్గర దగ్గర మనకు జనవరి నెల దాకా కూడా పోతాయండి ఇవి. ఇంకా అక్కడి నుంచి పూవండి. మంచి రేటు మంచి రేటు అమ్ముతుందండి ఇది. ఇది వేరే వాళ్ళదండి ఇది. అదేనండి మళ్ళీ తోటనండి. ఇగో ఇదండి, చూసారా ఇలా పూసేస్తుందండి ఇది. రండమ్మా.
ఐదు రోజులు కిలిసిపోతాయండి. ఇది గట్టిగా ఒక నాలుగు నెలలు సీజన్ అండి ఇది.
అది కదండి ఇది.
ఇర్రజాజి అండి. ఇర్రజాజి అనక్కర్లేదు, జాజులు అండి ఇవి. ఇర్రజాజి అంటే వేరుగా ఉంటుంది, అది ఇంకా పొడవుగా ఉండండి, తీగలాగా పాగుతుందండి ఇర్రజాజి అయితే.
ఇది కూడా మల్లెపొదల కటింగే కదండి ఇది.
ఇది కటింగేనండి.
ఇది ఏ నెలలో కటింగ్ చేస్తారండి ఇది?
ఇది మామూలు ఇదైతే అండి మూడో నెలలో కటింగ్ చేస్తామండి, జనవరి నె ఫిబ్రవరి నెలలోని.
మల్లి తోటకి చెప్పారు కదండి ఇలా కోడిగుడ్డు ఇవన్నీనండి, అలా వీటికి కూడా దీనికి అక్కర్లేదండి.
దీనికి ఏం అక్కర్లేదండి, దీనికి అసలు మందే స్ప్రే చేయక్కర్లేదండి.
ఓకేనండి.
ఇది మామూలుగా పూసేస్తుందండి, పూత అయిపోయిందండి, మళ్ళీ ఇలాగ వచ్చేస్తుందండి మళ్ళీ ఒక పదిహేను రోజుల్లోని.
ఓకే, మనం ఓన్లీ ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంటుందండి, అంతేనండి.
అంతే అండి, అంతే అండి. దీనికి
వాటర్ అది కూడా దానికి దీనికి పదిహేను రోజులకి ఒకసారి పెడుతుంటే సరిపోద్దండి.
అవి పచ్చిమిరప తోటలు అండి, కనకాంబరం తోట అండి పక్కదే.
ఓకేనండి.
ఇంక ఇక్కడ పూలు వస్తాయండి మొక్కలు, రెండు వేలు మూడు వేలు దాకా వెళ్ళిపోద్దండి మళ్ళీ మొక్కలు. సీజన్లో కాకుండా అన్ సీజన్లో పోతే చూడండి, అలాంటప్పుడు లగ్గసారి ఉంటాయండి మూడు వేలు పాతిక వందలు అమ్ముతుందండి కేజీ.
కేజీ అండి. verrajajjulu?
ఇవి అంతే, ఇవి రెండు వేలు దాకా అమ్మేస్తుంది.
ఓకేనండి.
తక్కువ ఉండాలి, ఎక్కువ మీద రేటు వెళ్ళదు.
ఓకేనండి. డిమాండ్ ఎక్కువ, సప్లై తక్కువ.
డిమాండ్ తక్కువ మీద డిమాండ్ పెరుగుతుందండి.
ఓకేనండి. ఓకేనండి. విరజాజి ఒకసారి కటింగ్ చేసుకో.
ఒక్క ఒక్కసారి కటింగ్ చేసుకుంటే అండి ఇంక నాలుగు నెలలు కూడా అండి ఇంకా కట్ చేయక్కర్లేదండి, ఇలాగే పోతూ ఉంటుందండి.
ఓకేనండి. ఏ సీజన్లో ఎక్కువ వస్తుంటుందండి?
ఇప్పుడు ఈ నెల కానించి అంటే ఒక ఐదారు నెలలు పోతుందండి. మామూలు దశమి దాకా కూడా పదో నెల పదకొండో నెల దాకా కూడా పోతుందండి,
ఓకేనండి. అంటే మే నెల నుంచి స్టా స్టార్ట్ అవుతుందండి.
స్టార్ట్ అవుతుందండి. అయినా ఇప్పుడు గిట్టుబాటు అవుతుందండి. ఈ కూలి పనులు రావండి. ఇప్పుడు కోసినాను, మనిషిని పెట్టి కోయితే ఐదు వందలు తీసుకుంటాడండి, ఇవి అమ్మితే ఐదు వందలు రాదండి.
ఓకేనండి. ఓకే,
అందుచేతనే ఇలా వదిలేశారండి ఇప్పుడు.
అదేనండి.
సీజన్లోనే డబ్బులండి.
సీజన్ అండి. ఇప్పుడు మనకి ఇది జూలై నెలలో ఏడో తారీఖు ఏడో నెల కానించండి అమ్ముతాయండి. అప్పుడు మొగ్గలు ఉండవు కదండి, మొగ్గలు లొంగుతాయి.
ఓకేనండి.
చల్లగాలికండి మొగ్గలు లొంగిపోతాయండి.
ఇంకా పెరుగుతుంది పోతం బాగా పెరుగుతుంది.
అప్పుడు ఇవి ఎత్తుకుంటాయండి. అప్పుడు
ఓకేనండి.
అది చలి తిరిగితే ఇంక మళ్ళీ తోట మెత్తపడిపోద్దండి, పూయదు.
అది అయ్యే టైంకి ఇది అందుకుంటుందండి.
అవి అయిపోయేటప్పటికి ఈ పుల్లు అందుకుంటాయి.
ఓకేనండి.
దాని అంత మెయింటెనెన్స్ లేదండి దీనికి.
అసలు దీనికి ఖర్చు ఉండదండి.
ఓకేనండి.
కోసిన దానికి దానికి ఒకసారి కూలి పని రాస్తుందండి.
అదేనండి. డై
కేజీ మినిమం ఆరు వందలు ఏడు వందలు అమ్ముతండి. మనిషిని పెట్టుకుని కోసుకో కోయించుకోవచ్చండి.
ఓ
మూడు వందలు నాలుగు వందలు అమ్ముతండి. ఆడ కూలి పని వస్తుంది అంతండి. మా గట్టిగా కొత్త ఒక కేజీన్నర కొత్తాడు.
అదేనండి.
ఇదే ఫస్ట్లో కొత్తే ఒక కేజీన్నర కొత్తాడండి.
ఓకేనండి.
వచ్చింది అతనికే సరిపోద్దండి.
అందుకే సరిపోద్ది. ఆరు వందలలోనే ఆడు కమిషన్ తీసుకుంటాడండి. మళ్ళీ ఒక డెబ్బై ఐదు రూపాయలు కమిషన్ తీసుకుంటాడండి కొట్టుకాడు. మళ్ళీ అక్కడ అమ్మినోడు డెబ్బై ఐదు రూపాయలు తీసుకుంటాడు.
షావుకారండి.
నూటికి పన్నెండున్నరండి.
ఓకేనండి. ఇంకా అలాంటప్పుడు మనకి ఇంకా మొక్కలు కూడా వదిలేస్తారండి ఇంకా.
అందుకండి వదిలేసాడు ఇది.
ఓకే.
ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో యూజ్ఫుల్గా అనిపిస్తే please like, comment, share and subscribe. Thank you.